నువ్వు ఒక గోల్ పెట్టుకొని దాన్ని రీచ్ కాకుండా ముందే నీ ఈగో సాటిస్ఫై చేసుకోకు. అర్థమవుతుందా? నీ ఈగో ఎప్పుడు సాటిస్ఫై కావాలో తెలుసా? నువ్వు అనుకున్న గోల్ రీచ్ అయినప్పుడే. నువ్వు ఒక టార్గెట్ పెట్టుకున్నావు, ఆ టార్గెట్కి రీచ్ కావాలంటే దానికి మీద వర్క్ చెయ్యి. వర్క్ చేసి అప్పుడు సక్సెస్ కా, అప్పుడే నీ ఈగో సాటిస్ఫై అవుతుంది. పలానోడికి బండి ఉంది, పలానోడికి మంచి ఇల్లు ఉంది, పలానోడికి మంచి కారు ఉంది అని నీకు తెలిసినప్పుడు, నేను అది సాధించాలని మైండ్లో ఫిక్స్ అయినప్పుడు, ఏ మనతోటి యాడ్ అవుతుంది, మనతోటి కాదు, సో వాళ్ళకి ఏందో నాన్న కొనిచ్చిండు, వాడు లగ్జరీ తిరుగుతుండు అన్న ఫీలింగ్, ఆ దాంతో నీ ఈగో సాటిస్ఫై చేసుకోకు. అర్థమవుతుందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు సంపాదించిండు, వాడు అలా కార్లో తిరుగుతుండు, బైక్లో తిరుగుతుండు, ఇల్లు కొనుక్కున్నాడు, వాడు కూడా మనిషే కదా, నువ్వెందుకు సాధించలేకపోతున్నావు అని ఆలోచించు. ఎప్పటికీ పలానోడికి అది ఉంది, నా దగ్గర లేదు అని బాధపడుకుంటా ఏ మనతోటి ఏమవుతారో కాదు అని ఈగో ఎప్పటికీ సాటిస్ఫై చేసుకోకు. దానికి ఎలాంటి వర్క్ వేస్తే ఎంత అమౌంట్ వస్తుంది, సో ఆ అమౌంట్ తోటి నేను పలానా గోల్ రీచ్ అవుతానా కానా అన్న మైండ్ సెట్లో ఉండు. అర్థమవుతుందా? ఇల్లు కావాలా, కారు కావాలా, బండి కావాలంటే నేను ఏం వర్క్ చేయాలా? బిజినెస్ చేయాలన్నా, జాబ్ చేయాలన్నా, లేకుంటే ఏదైనా సొంత సొంత వర్క్ చేయాలన్నా, ఎక్కడైనా వర్క్ చేయాలన్నా అన్న మైండ్లో ఉంచుకో. సో అప్పుడే నువ్వు సక్సెస్ అవుతావు. అర్థమవుతుంది? ఈగో ఎప్పటికీ సాటిస్ఫై చేసుకోవద్దు. ఎప్పుడు సాటిస్ఫై చేసుకోవాలా? నువ్వు అనుకున్న గోల్ రీచ్ అయినాక అప్పుడు దాంట్లో నువ్వు ఎంజాయ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా నీ ఈగో సాటిస్ఫై అవుతుంది. ఎప్పటికీ జెలసీ ఉండాలి, జెలసీ ఉంటేనే కసి పెరుగుతుంది. అర్థమవుతుందా? ఎప్పటికీ నీకు జెలసీ ఉండాలా, అన్నీ ఉండాలా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఈగో మస్ట్ ఇంపార్టెంట్. ఎప్పటికీ పలానోడికి అది ఉంది అని నీ మైండ్ సెట్లో వచ్చిందా, ఖచ్చితంగా వర్క్ మీద ఫోకస్ పెట్టు, వర్క్ చెయ్యు. పలానోడు మంచి బండి మీద తిరుగుతుండంటే వర్క్ వర్క్ చేసి సంపాదించి బండి కొనుక్కో, గట్ల బతుకు. అర్థమవుతుందా? ఈగో ఎప్పటికీ సాటిస్ఫై చేసుకోకు. నాతోటి కాదు నాతోటి కాదు అనుకుంటా. ఎప్పటికీ కాంప్రమైజ్ కావద్దు. అర్థమవుతుందా? కాంప్రమైజ్ అయినా అనుకో ఎప్పటికీ నువ్వు సాధించలేవు. ఎప్పటికీ పోటీ ఉండాలి, పోటీ ఉంటేనే ముందుకు వెళ్ళగలుగుతావు, లేకుంటే వెళ్ళలేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదన్నా ఏదైనా వర్క్ మీద ఫోకస్ పెట్టు, దాని గురించి చేసుకుంటూ వెళ్ళు. చిన్న స్టార్ట్ చేయి, ఏం కాదు, చిన్న స్టార్ట్ చేసుకుని దాన్ని పెద్దగా పెంచుకుంటూ రెవెన్యూ పెంచుకుంటూ తీసుకపో. బిజినెస్ అయితే బిజినెస్, ఓకే. సో నీకు జాబ్ చేయాలన్న జాబ్లో కూడా మంచి ప్రమోషన్లు కొట్టుకుంటూ తీసుకపో. అర్థమవుతుందా? అట్లా ఉండు. సో ఎప్పటికీ నువ్వు కాంప్రమైజ్ ఎప్పుడు కావద్దు. కాంప్రమైజ్ అయినావా లైఫ్ నీకు ఎండ్ అయినట్టే. ఎందుకు కాంప్రమైజ్ అవుతావు? నువ్వు మనిషివి, అందరికి ఉన్నట్టే కాలు చేతులు ఉన్నాయి, అందరికి ఉన్నట్టే నీకు కూడా బ్రెయిన్ ఉన్నాయి. సో తిరుగు, తిరుగుతేనే కదా తెలిసేది, ఇంట్లో కూర్చుంటే ఏం తెలియదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఒక పొజిషన్కి వచ్చినాక ఆటోమేటిక్గా అన్నీ నీ దగ్గరికి వస్తాయి. సో నువ్వు ఎప్పటికీ కాంప్రమైజ్ కావద్దు, ఏ లైఫ్లో అయినా, ఏదైనా టాస్క్లో అయినా, దేంట్లో అయినా. అర్థమవుతుందా? ఎందుకు కాంప్రమైజ్ అవుతావు? ఎందుకు నీ నీ గురించి ఇంకొకడు మాట్లాడుకునేటట్టు ఎందుకు చేసుకుంటావు?
సో ఎవడి కోసం నువ్వు బతుకుతలేవు, నీ కోసం నువ్వు బతుకుతున్నావు కాబట్టి కసి కోపం ఉండాలి. అర్థమవుతుందా? అప్పుడే సాధిస్తావు, లేకుంటే సాధించలేవు. నువ్వు సాధిస్తేనే నిన్ను ఒక బాస్ లెక్క చూస్తారు, లేకుంటే ఒక పిచ్చోని చూసినట్టు చూస్తారు నిన్ను. అర్థమవుతుందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు నీ వర్క్ మీద ఫోకస్ పెట్టు, నువ్వేం చేయాలనుకున్నా అది చెయ్యు, సరేనా? జాబ్ ప్రిపేర్ అవుతున్నా, ప్రిపేర్గా పెద్ద జాబ్ కొట్టు. బిజినెస్ చేస్తున్నా ఎవ్వడు చూపించలేనంత రెవెన్యూ చూపించు. అవుతుంది, చేసుకుంటూ పోతే ఏదైనా అవుతుంది. కన్సిస్టెన్సీగా, డిసిప్లిన్గా, డెడికేషన్ పెట్టి చేస్తే ఏదైనా అవుతుంది. టైం పడుతుంది అంతే. ఏదైనా మంచి ప్లేస్కి వెళ్ళాలంటే టైం పడుతుంది. అర్థమవుతుందా? కాస్ట్లీ ఇంపార్టెంట్. ఇప్పుడు నువ్వు మంచి పొజిషన్కి వెళ్ళాలి అంటే వన్ డే ఒక్క నైట్లో వెళ్ళలేవు, ఇయర్స్ టైం పడుతుంది. ఇయర్స్ చాలా ఇయర్స్ తీసుకోగలుగుతావు, అంటే ఫైవ్ ఇయర్స్ కానీ త్రీ ఇయర్స్ నేను కరెక్ట్ చెప్పలేను కాబట్టి టైం పడుతుంది. టైం పడుతుంది కాబట్టి సీరియస్గా వేయాలి. ఏదో జోక్స్ వేసుకుంటా టైం వేస్ట్ చేసుకుంటా టైం పాస్ చేసుకుని కొన్ని గంటలు చేసి లగ్జరీగా అంటే పిచ్చి పిచ్చి వీడియోలు చూసుకుంటే టైం వేస్ట్ టైం వేస్ట్ చేసుకోవద్దు. సీరియస్గా వేయాలి. సీరియస్గా వేస్తేనే కరెక్ట్ రిజల్ట్ ఉంటుంది. అర్థమవుతుందా? సీరియస్గా వేయకపోతే నీకు రిజల్ట్ ఉండదు. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వేం చేయాలనుకుంటున్నావు ఒక పేపర్ పెన్ను తీసుకొని దాని మీద క్లారిటీగా రాయు. రాసి నేను ఇది చేయాలనుకుంటున్నా, ఇన్ని ఇయర్స్ టైం పడుతుంది, సో దీనికి ఇంత ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, సో టైం ఇన్వెస్ట్మెంట్ ఉంటే మనీ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది అని క్లారిటీగా ప్రాక్టికల్గా ఆలోచించు. ఏదో ఊహల బతకకు, ఇది నిజ జీవితం, సినిమా కాదు ఇది. ప్రాక్టికల్గా ఆలోచించు. ఒకసారి ఒక డే అయిపోయిందంటే మళ్ళీ ఆ డే రాదు. సో ఏదైనా ప్రాక్టికల్గా ఆలోచించు. అర్థమవుతుందా? నువ్వు జాబ్కి ప్రిపేర్ అవుతున్నావు అంటే కూడా ఒక్క రోజు కూడా వేస్ట్ చేయొద్దు. ఆ జాబ్ కొట్టాలంటే ఖచ్చితంగా కొట్టాలి, ఎంత రిస్క్ అయినా తీసుకో, కొట్టాల. బిజినెస్లో కూడా ఆ రెవెన్యూ నేను కొట్టాలంటే ఖచ్చితంగా కొట్టాల, కాంప్రమైజ్ కావద్దు. కాంప్రమైజ్ అయితే కుక్క కూడా దేక. కాంప్రమైజ్ అయితే ఏంటికి నువ్వు నీ బతికేంటికి? కాంప్రమైజ్ కావద్దు ఎప్పటికీ. ఈగో కూడా సాటిస్ఫై చేసుకోవద్దు. అది అనుకున్న సాధించిన ఆటోమేటిక్గా ఈగో సాటిస్ఫై అవుతుంది. అర్థమవుతుందా? అరే బతికిన రోజులు కింగ్లా బతకాల, ఉంటే ఉంటే పోతే పోతావు అంతే కదా. ఎప్పటికైనా ఒకరోజు చచ్చేది కదా, జీవితాంతం అయితే ఈయనే ఉండిపోతుంది రాలేవు కదా. సో ఏదైతే అది అవుతుంది, రిస్క్ తీసుకోవాలా. మహా అయితే ఏమవుతుంది, ఏం కాదు, ఏం కాదు. అన్ని భయాలు చెప్తారు కానీ ఏమి కాదు. అర్థమవుతుందా? సో ఏదైతే రిస్క్ ఎవడైతే రిస్క్ తీసుకుంటాడో లైఫ్లో వాడు మాత్రమే పొజిషన్లో ఉంటాడు. ఒక మంచి బిగ్ పొజిషన్ ఒక్కొక్కరిని ఆడించే పొజిషన్లో ఉంటాడు. అర్థమవుతుంది? రిస్క్ తీసుకున్నాడు అట్లనే పప్పు శుద్ధ లెక్క అట్లనే ఉంటాడు. సో నీ ఈగో నీ ఈగో నీకు ఇంపార్టెంట్, దాంతోపాటు రిస్క్ ఇంపార్టెంట్. నువ్వు చేసే వర్క్ ఏ వర్క్ చేస్తున్నావు దాని గురించి ఆలోచించు, కరెక్ట్గా అయ్యో, జోక్ చేయకు. వర్క్లో ఎప్పటికీ జోకులు ఉండద్దు. నీకు మనీ కావాలంటే జోక్ చేయొద్దు. బిజినెస్ అయితే బిజినెస్, జాబ్ అయితే జాబ్, క్లారిటీగా ఉండు, బెస్ట్గా పర్ఫామ్ చేయి, అప్పుడే నీకు సక్సెస్ ఉంటుంది. అనవసరంగా టైం వేస్ట్ చేసుకున్న టైం పాస్ ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నావు నీ జీవితం నాక్కుండా పోతుంది. అర్థమవుతుందా? సంక నాక్కుండా పోతుంది. ఫాల్తు ముచ్చట్లు పెట్టకు, అడ్డమైన ముచ్చట్లు పెట్టుకుంటా జీవితం నాశనం చేసుకోకు. ఎన్ని రోజులు అదే ఫాల్తు ముచ్చట్లు పెట్టుకుంటా అదే రోడ్డు మీద రోడ్డు మీద ముచ్చట్లు పెట్టుకుంటా నరుక్కుంటా ఎన్ని రోజులు కూర్చుంటావు? సీరియస్ వద్దా? లైఫ్లో ఒకటి మంచి పొజిషన్కి వెళ్ళాలని లేదా నీకు? మంచిగా బతకవా? నీకంటూ సొంతంగా కారు కొనుక్కోవా? నీకంటూ సొంతంగా ఇల్లు కొనుక్కోవా? అవసరం లేదా? ఆ బతకద్దా నీకు? పుట్టినావు ఒక ఒక అంటే చిన్న స్టేజ్లో, ఆ స్టేజ్లో వచ్చి పుట్టినావు, పేదవాళ్ళగా పుట్టినావు, అట్లని చచ్చిపోతా అద్దా? గోల్స్ అద్దా మనకి? ఒక మంచి పొజిషన్కి వెళ్ళొద్దా? మంచి పొజిషన్కి వెళ్ళి సావు, అట్లా అట్లా సావు. ఎందుకురా బతికి? ఒక నువ్వు పుట్టినందుకు దానికి ఒక బతుకన్న ఒక విలువ ఉండాలి. పేదవాడిగా పుట్టి రిచ్ పర్సన్గా చచ్చిపో, అర్థమవుతుందా? అది ఏదైనా చేసి సావాలా, అంతేగాని చేయకుండా ఉన్నావు అనుకో అదేం బతికేమో నాకు అర్థం కాదు. అర్థమవుతుందా? ప్రతి మనిషికి ఈగో ఉంటుంది, అర్థమవుతుందా? కాంప్రమైజ్ ఎప్పుడు కావద్దు. ఇంకొకటి గురించి కంపారిజన్ కూడా చేసుకోవద్దు. నీ సత్తా ఏందో నీకే గుర్తు, నువ్వేం చేయగలుగుతావు, నీతో ఎంత అవుతుందో నీకే గుర్తు. ఇంకొకడు ఎప్పుడేంది నీ గురించి కదా, నీ గురించి ఏందో నీకే కదా తెలుసు. సో నువ్వేం చేయాలనుకున్నావు అది చెయ్యు. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టాలి. ఎఫర్ట్స్ పెడితేనే నువ్వు అనుకుని రీచ్ కాగలుగుతావు, అర్థమవుతుందా? ఏదైనా నువ్వు మంచి పొజిషన్కి వెళ్ళాలి అంటే చేసుకుంటూ వెళ్ళాలి ఏదైనా. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా, కరెక్ట్ వర్క్ చేయు, డిసిప్లిన్, డెడికేషన్ మస్ట్ ఇంపార్టెంట్, ఇవన్నీ ఫాలోగా అప్పుడే నువ్వు లైఫ్లో సక్సెస్ అవుతావు. గుర్తుంచుకోండి, ఎలాంటి స్టేజ్లో ఉన్నావు, ఎలాంటి స్టేజ్కి వెళ్ళాలా సీరియస్ తీసుకో. నువ్వు నీ గురించి ఆలోచించకపోతే నీ గురించి ఆలోచించేవాడు ఎవడు ఉండడు, ఎవడు ఉండడు. నీ దోస్తులు కూడా నిన్ను పట్టించుకోరు. ఏదైనా మంచి మీటింగ్కి వెళ్ళాలన్నా, మంచి ఫంక్షన్కి వెళ్ళాలంట, ఆడికి వెళ్ళాలన్నా నువ్వు ఒక పొజిషన్లో ఉంటే నిన్ను తోలుకపోతారు దోస్తులైనా ఎవడైనా. నీకు రెస్పెక్ట్ ఇవ్వాలన్నా కూడా నీ దగ్గర డబ్బు ఉండాలి. సో ఫస్ట్ వాళ్ళకి మంచి పొజిషన్కి వెళ్ళే ప్రయత్నంలో ఉండు, కానీ పిచ్చి పిచ్చి ముచ్చట్లు పెట్టుకుని టైంపాస్ ముచ్చట్లు పెట్టుకుని చేసుకోకు. ఈ ఇయర్ అయిపోతుంది. సో వర్క్ కరెక్ట్ చెయ్యు సక్సెస్గా, అప్పుడే నీ ఈగో సాటిస్ఫై చేసుకో. ఎప్పుడు నువ్వు అనుకున్న గోల్ రీచ్ అయినాక, గోల్ రీచ్ కనుక రీచ్ కాకుండా ముందే మనతోడు కదా అనుకుంటా ఫాల్తు ముచ్చట్లు పెట్టి అడ్డమైన చూసుకున్న జీవితాన్ని నాశనం చేసుకోకు. లైఫ్లో సీరియస్గా ఉండు.
ప్రతిరోజు వర్క్ చేసుకుంటా పో. ఏ రోజు ఒక ప్రతిరోజు అంటే నువ్వు ప్రాక్టికల్గా క్లా క్యాల్కులేట్ చేసుకుంటున్నావు అనుకో, అప్పుడే నీకు రిజల్ట్ ఏందో ఎట్లుంటుందో తెలుస్తుంది. అర్థమవుతుందా? అన్నీ నేర్చుకోవాలా, నేర్చుకుంటేనే నేర్చుకొని వర్క్ చేయాలా, నేర్చుకోకుండా ఏది రాదు. అన్ని లాంగ్వేజెస్ మాట్లాడాలా, ప్రతి వ్యక్తితోటి కాన్ఫిడెంట్గా మాట్లాడాలి. అర్థమవుతుందా? నువ్వు ఒక మనిషివి, అర్థమవుతుందా? చిన్నపిల్లాడి కాదు. ఒక ఒక ఏజ్కి వచ్చినావు, సిగ్గుండాల, ఎట్లుండాలో నేర్చుకో. అర్థమవుతుందా? పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకొని పిచ్చి పిచ్చి పూక లెక్క ఉండకు, అడ్డమైన ముచ్చట్లు పెట్టుకొని టైం వేస్ట్ చేసుకోకు. నీకు ఈగో ఇంపార్టెంట్, వర్క్ మీద ఫోకస్ పెట్టు, సీరియస్ తీసుకో లైఫ్, అప్పుడే సక్సెస్ అవుతావు. లేకుంటే కూడిసిపోతుంది. చెప్తున్నా, ముందే చెప్తున్నా. ఈగో సాటిస్ఫై చేసుకోవాలనుకుంటే గోల్ రీచ్ అయినాక సాటిస్ఫై చేసుకో, అంతేగాని నాతోటి కాదనుకున్నా పిచ్చులు లెక్క సాతగానో లెక్క బతకకు. కుక్క బతుకు కాదు నీది, మనిషి బతుకు. పుట్టినవు పేద లెక్క, ఒక మిడిల్ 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 క్లాస్ అయితే మిడిల్ క్లాసు, పేదవాడిగా అయితే పేదవాడిగా పుట్టినవు, రిచ్గా అయి చచ్చిపో. అర్థమవుతుందా? ఉన్నోడిగా ధనవంతుడిగా బతికి చచ్చిపో. అర్థమవుతుందా? అట్లనే ఉండాలి. పేదవాడిగా పుట్టి పేదవాడిగా చచ్చాడు, అదేం బతుకు? పోనీ మిడిల్ క్లాస్లో పుట్టినావు, అందులోనే చచ్చిపోయినాక ఏం బతుకునేది? రిచ్గా బతకాల. అదే అరే ఎవడో ఏమనుకుంటే ఏందిరా, నువ్వేందో నీకే గుర్తు. సరేనా? ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే నేను చెప్పింది కరెక్ట్ కాదా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనిషి పుట్టుక పుట్టినప్పుడు రేషం ఉండాలి, అర్థమవుతుందా? ఒకటి సాధించినావు అనుకో అదే కరెక్ట్, అప్పుడే నీకు ఒక వాల్యూ ఉంటుంది, విలువ ఉంటుంది. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యి అండ్ మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ.